గతంలో పచ్చని పంట పొలాల నడుమ పొలాల్లో పనిచేసే రైతులు కుటుంబ సమేతంగా సేద తీరుతూ అటు కూలీలతో కలిసి ఆహ్లాదకరంగా వనభోజనాలు చేసే సంస్కృతి ఉండేది. కాలక్రమేణా రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆక్వా సాగు, పారిశ్రామిక అభివృద్ధి పేరుతో భూములకు రెక్కలు రావడంతో చాలా ప్రాంతాల్లో రైతు వ్యవసాయాన్ని వదిలేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఇవి చాలవన్నట్టు బహిరంగ ప్రదేశాలలో పంట పొలాల మధ్య మందుబాబులు చేస్తున్న ఆగడాలకు అటు రైతులు, కూలీలు పొలాల వైపు రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు.
గతంలో పచ్చని పంట పొలాల నడుమ పొలాల్లో పనిచేసే రైతులు కుటుంబ సమేతంగా సేద తీరుతూ అటు కూలీలతో కలిసి ఆహ్లాదకరంగా వనభోజనాలు చేసే సంస్కృతి ఉండేది. కాలక్రమేణా రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆక్వా సాగు, పారిశ్రామిక అభివృద్ధి పేరుతో భూములకు రెక్కలు రావడంతో చాలా ప్రాంతాల్లో రైతు వ్యవసాయాన్ని వదిలేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. కానీ ఇవి చాలవన్నట్టు బహిరంగ ప్రదేశాలలో పంట పొలాల మధ్య మందుబాబులు చేస్తున్న ఆగడాలకు అటు రైతులు, కూలీలు పొలాల వైపు రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. పూటుగా మద్యం సేవించి మద్యం సీసాలను పగలగొట్టి పంట పొలాల్లో విసిరేస్తూ మందుబాబులు పైశాచికత్వాన్ని చాటుతున్నారు. దీంతో పొలాల్లో మడవలు వేయాలన్నా, కలుపులు తీయాలన్నా అందులో దిగుతున్న రైతులు, కూలీలు గాయాల పాలవుతున్నారు. ఒంటరిగా పొలాల వద్దకు వెళ్లాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కనిగిరి రిజర్వాయర్ సమీపంలో ఉన్న వవ్వేరు గ్రామం పొలాల బాటలో మందు బాబులు రాత్రి పగలు తేడా లేకుండా పంట పొలాలను మందు సీసాలతో నింపుతున్నారు. ఇదేంటని ప్రశ్నించిన రైతులను సైతం భయభ్రాంతులకు గురి చేస్తున్న ఘటన కలచివేస్తోంది. వారిని అడిగితే పొలాలు, డొంక రోడ్లు మీకు సంబంధం లేదని దాడికి పాల్పడేందుకు కూడా తెగబడుతున్నారని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. చుట్టుపక్కల స్థానికులు సైతం మందుబాబుల ఆగడాలకు బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. గ్రామాలలో సైతం పుట్టగొడుగుల్లా ఎక్కడ పడితే అక్కడ మద్యం 24 గంటలు అందుబాటులో ఉండటంతో మందుబాబుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది అన్నారు. పోలీస్ అధికారులు ఈ మందుబాబులు బహిరంగంగా పొలాల మధ్యలో మద్యం సేవించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు ఆవేదన చెందుతున్నారు.
ఇక్కడ మేము రైతులు, ఉదయ గ్రామ రైతుల్ని పొలంలో పని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతుంది. ఈ తాగుబోతుల వల్ల సీసాలు వేసేది, పగలగొట్టేది, ఇసుక వేసేది, పొయ్యి పగలగొట్టి కైలు వేసేది. ఆ తర్వాత ఏమయ్యానంటే సీసా తీసుకు పొడి చేస్తాం, చంపేస్తాం అని అంటున్నారు. ఇదే కాకుండా అమ్మాయిలు కూడా విపరీతంగా ఈ డొంక మీద తిరుగుతూ ఉన్నారు. ఏంది పాప ఇటు రాబాప నాయన అంటే ఏంది మీ ఇష్టమా, మీద డొంక మీద ఊరా అని మాట్లాడుతున్నారు. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ రోజు 2 సార్లు వచ్చి ఈ తాగుబోతుల్ని రానికుండా చేస్తారని.
మేము ఒవ్వేరు గ్రామం, మేము రైతులు అండి.
ఈ రోజు ఈ విధంగా తాగేసి సీసాలు గందరగోళంగా పగలగొట్టేస్తున్నారండి. కాళ్ళు దిగాలన్నా చేలో దిగాలన్నా భయమేసిపోతుంది. కాళ్ళు చేతులతో ఎతుక్కొని గాజు పెంకులు తీసుకొని ఆన చేలోకి కాళ్ళలోకి దిగి మడ వేసుకోవాల్సి వస్తుంది. కాళ్ళతోటి తెగిపోతున్నారు. ఇద్దరు ముగ్గురు రైతులు కూడా ఈ విధంగా తెగిని తాగి సీసా పగలగొట్టేస్తున్నారు. పగలగొట్టి చీరలో వేసుకొని ఇష్ట ప్రకారంగా ఏమన్నా అంటే బెదిరిస్తున్నారు. ఇంకా వాళ్ళు తాగుండా మేము తాగకపోతే ఏమన్నా అంటే ఇంకా ఏమంటే అది అంటారు. ఇంకా దేనికని భయపడుతున్నాం. అదండి, ఏమన్నా జాగ్రత్తగా ఏమన్నా అదే శుద్ధంగా ఏమన్నా రానియకుండా ఈ విధంగా చేయగలని రైతులు కోరుకుంటున్నాం. రైతు.